రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల సత్వర పరిష్కారానికి A P Municipal Workers and Employees Federation ఆధ్వర్యంలో నిరవధిక సమ్మె మంగళవారం ప్రారంభమైంది. మున్సిపల్ కార్మికులు విధులను బహిష్కరించి సమ్మెలో పాల్గొన్నారు. ఈ మేరకు మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద నిరవధిక సమ్మె శిబిరాన్ని ఏర్పాటు చేశారు.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. కనీస వేతనం ఇరవై ఆరు వేలు.
A P Municipal Workers and Employees Federation ఆధ్వర్యంలో చేపట్టిన నిరవధిక సమ్మె శిబిరాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులు గోవాడ దుర్గారావు, సుంకర రఘుపతిరావు, విన్నకోట శ్రీనివాసరావు, తోట శ్రీనివాసరావు తదితరులు సందర్శించి సంఘీభావం తెలిపారు. దీక్షా శిబిరం వద్ద సిఐటియు జిల్లా నాయకులు ఎస్ఎస్ చెంగయ్య మీడియాతో మాట్లాడుతూ అధికార యంత్రాంగం సమ్మెను విచ్ఛిన్నం చేయడానికి అనేక ప్రయత్నాలు చేస్తుందని, కార్మికులు అది గమనించి సమ్మెను జయప్రదం చేయాలని కోరారు.
దాదాపు గత నాలుగు సంవత్సరాల నుంచి సమ్మె కోసం, ఈ సమస్యల పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆ రోజు ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేసే సందర్భంలో అధికారం రాకముందు ఆయన చెప్పింది ఏంటంటే, కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ నేను పర్మనెంట్ చేస్తున్నాను, రాబోయే ప్రభుత్వం మా ప్రభుత్వమే, మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులందరినీ పర్మనెంట్ చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు. ఇంకో మాట చెప్పారు, కాంట్రాక్ట్ మున్సిపల్ కార్మికులకి లక్ష జీతం ఇచ్చినా తక్కువే అని చెప్పారు. మున్సిపల్ కార్మికులకి పాదపూజ చేశారు, కాళ్ళు కడిగారు, పూలు చల్లారు, సన్మానాలు చేశారు. కరోనా టైంలో మున్సిపల్ కార్మికులు లేకపోతే ప్రజల ప్రాణాలు పోయాయి, అందరూ ఇళ్లలో దాక్కున్న పరిస్థితిలో వీధులన్నింటినీ శుభ్రం చేసి కరోనా పేషెంట్లు ఉన్న ఇళ్లలో కూడా వెళ్ళి శుభ్రం చేశారు. కాబట్టి ఇటువంటి వారికి ఎంత ఇచ్చినా తప్పు లేదని చెప్పి చెప్పినటువంటి జగన్ గారు ఈరోజు తను చెప్పిన మాటని తప్పారు అనేది మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే చివరిలో ఇంకా రెండు నెలలు ఉంది ఆయన అధికారం, ఉంటాడో పోతాడో తెలియదు. మరి చెప్పినటువంటి మాటని అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా అని చెప్పి ముఖ్యమంత్రి గారిని మేము అడుగుతా ఉన్నాం. మాట తప్పను మడివి తిప్పను అని చెప్పే ముఖ్యమంత్రి గారు మరి మీరు మాట తప్పుతారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి మున్సిపల్ కార్మికుల న్యాయమైనటువంటి డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని, మీరు పర్మనెంట్ చేస్తానని చెప్పినటువంటి హామీని అమలు చేయాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అట్లాగే మంగళగిరి పట్టణంతో పాటు తాడేపల్లి పట్టణాన్ని కలిపి కార్పొరేషన్ చేశారు. ఇంకొక ఇరవై ఒక్క విలీన గ్రామాల్ని మంగళగిరి కార్పొరేషన్లో కలిపారు. ఈ కార్పొరేషన్లో కలిపినటువంటి కార్మికులకి ఈరోజు ఇరవై ఒక్క వేలు ఇవ్వకుండా పన్నెండు వేలు ఇస్తా ఉన్నారు. కాబట్టి ఆ వాళ్ళందరినీ కూడా ఆప్కాస్లో కలిపి కార్పొరేషన్ జీతం అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఇంజనీరింగ్ కార్మికులకి పదిహేను వేలు జీతం ఇస్తూ ఉన్నారు. ఇంజనీరింగ్ కార్మికులకు కూడా రిస్క్ అలవెన్స్ అనేది ఆరు వేలు ఇచ్చి ఇరవై ఒక్క వేలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే ఆటో డ్రైవర్లకి పన్నెండు వేలు ఇస్తూ ఉన్నారు. ఆటో డ్రైవర్లకి జీవో పద్దెనిమిది వేల ఐదు వందలు అమలు చేయాలని చెప్పి జీవో ఉంది. ఆ జీవోని అమలు చేసి పద్దెనిమిది వేల ఐదు వందలు అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ న్యాయమైన డిమాండ్ల పరిష్కారం కోసం, ఈ డిమాండ్ల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు కూడా నిరంతర నిరవధిక సమ్మెకి మున్సిపల్ కార్మికులు వెళ్తూ ఉంటే ఈరోజు అధికారులు తప్పుడు ప్రచారం.
ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిల్లలమర్రి బాలకృష్ణ, సిపిఎం సీనియర్ నేత మొసలి పకీరయ్య సమ్మె శిబిరాన్ని సందర్శించి మద్దతు తెలిపారు. నిరవధిక సమ్మెలో A P municipal workers and employees federation నేతలు ఎన్ఎం శివనాగేశ్వరరావు, కురగంటి యేసు, కొండా గోపి, ఎస్ శాంతి, శివనాగేశ్వరమ్మ, నాసరమ్మ, దుర్గా, ఎం నాగరాజు తదితరులు పాల్గొన్నారు.